Hi friends, welcome to naatu vydhyam. ఈరోజు మనం చాలా మంది కూడా నాకు కాల్ చేసి అడుగుతున్నారు, కరోనా తర్వాత లైంగిక సామర్థ్యం చాలా వరకు తగ్గిపోయింది అని, ఈ సామర్థ్యాన్ని తిరిగి పెంచుకోవడం ఎలా అని చాలా మంది కూడా నన్ను అడుగుతున్నారండి. వాస్తవానికి కరోనా అనేది కేవలం ఇమ్యూనిటీ మీద మాత్రమే దెబ్బతీయడం జరిగింది. కాబట్టి మనిషి కొన్ని సంవత్సరాలకు కావాల్సినటువంటి ఇమ్యూనిటీని చాలా వరకు కూడా తగ్గిపోవడం జరిగింది. దీనికి కారణం మనకు ఆల్రెడీ తెలుసు, కరోనా వైరస్ వల్ల చాలా రకాలైనటువంటి డ్రగ్స్ యూజ్ చేసాము, చాలా రకాలైన మెడిసిన్స్, రెమ్డెసివిర్స్, కొంతమందికి స్టెరాయిడ్స్, ఇలా చాలా రకాలైనటువంటి మెడిసిన్స్ అనేవి అప్పుడు అధిక మొత్తంలో ఇవ్వడం వల్లనే చాలా మందికి ఇమ్యూనిటీ లెవెల్స్ అనేవి ఏక మొత్తంలో డెవలప్ అవ్వడం, తద్వారా కరోనా అనేది తగ్గిపోవడం జరిగింది. వాస్తవానికి కరోనా కోసం ఇచ్చినటువంటి వ్యాక్సినేషన్ ఏదైతే ఉందో ఆ వ్యాక్సినేషన్ లో కూడా వాళ్ళు డెడ్ కరోనా సెల్స్ తోటి తయారు చేయడం వల్ల అది కూడా వాడినప్పుడు 2 నుంచి 3 నెలల పాటు మనకు ఇమ్యూనిటీ లెవెల్స్ ని అమాంతంగా పెంచడం అనేది జరిగింది. ఇలా ఒకేసారి ఇమ్యూనిటీ పెరగడం వల్ల ఏమవుతుంది అని అంటే కరోనా వచ్చినా కూడా దాన్ని ఎదుర్కోవడానికి కావాల్సినటువంటి సామర్థ్యం మనలో ఉంటుంది అని వాళ్ళు ఇవ్వడం జరిగింది. దీని యొక్క ఎఫెక్ట్ అనేది 3 నెలల పాటు ఉంటుందని చెప్పడం జరిగింది. తర్వాత కూడా మళ్ళీ ఇంకొక డోస్ అని కూడా ఇవ్వడం జరిగింది. దీని ఎఫెక్ట్ కూడా 3 నెలలు ఉంటుందని చెప్పారు. అయితే ఇలా చేయడం వల్ల ఏమైందంటే ఒకసారి అకస్మాత్తుగా పెరిగినటువంటి ఇమ్యూనిటీ అనేది దాని యొక్క డోస్ పవర్ తగ్గిపోగానే, అంటే ఆ టీకాలు ఏవైతే మనం తీసుకున్న వ్యాక్సినేషన్ వాటి యొక్క పవర్ తగ్గిపోగానే అమాంతంగా మనిషి చాలా బలహీన పడిపోతుంటారు. దీనివల్ల చాలా రకాలైనటువంటి సమస్యలు ఇప్పటికీ కూడా ఎదుర్కొంటున్న వాళ్ళు చాలా మంది కూడా ఉన్నారు. సో ఈ కరోనా ఎఫెక్ట్ అనేది ప్రస్తుతానికి బయట సమాజంలో తగ్గినప్పటికీ దాని వల్ల అంటే అది సోకడం వల్ల ఏర్పడినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పటికీ కూడా చాలా మంది ఫేస్ చేస్తూనే ఉన్నారు. సో దీనికి ఆల్రెడీ చాలా మందికి బలహీనంగా ఉండడం, ఇదివరకు ఉన్నటువంటి సామర్థ్యము, బలము పని చేయలేకపోవడము, లేదా చాలా రకాలైనటువంటి బలహీనతలు రావడం, బీపీలు, షుగర్లు అటాక్ అయిన వాళ్ళు ఉన్నారు. అండ్ సామర్థ్యం తగ్గిపోయి రతి పట్ల కూడా చాలా వరకు బలహీన పడే వాళ్ళు చాలా మంది కూడా ఉన్నారు. మరి ఇలా చేసినటువంటి ఈ లోపాన్ని మనం తిరిగి ఎలా మళ్ళీ పొందడం ఎలా, లేదా అవసరమైతే దానికన్నా ఎక్కువ రెట్టింపు మొత్తంలో మనం పొందడం ఎలా అనేది ఈరోజు మనం తెలుసుకుందామండి. సో సహజంగా ఇలాంటి పరిస్థితుల్లో కనుక మీరు ఉన్నట్లయితే, కేవలం అప్పటి నుంచే మీ పటుత్వం కానీ మీ సామర్థ్యం కానీ తగ్గినట్లయితే ఇప్పుడు నేను చెప్పబోయేది అనేది మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. సో దీనికి ముఖ్యంగా మనకు కావాల్సింది స్టామినా. దీని స్టామినాని ఇచ్చే ఆయుర్వేద కొన్ని మూలికలను నేను చెప్తానండి. మీకు దగ్గరలో ఉంటే, అందుబాటులో ఉంటే మీరు తెచ్చుకొని వాడుకోవచ్చు కూడా. 10 రకాల చూర్ణాలు చెప్తాను నేను. దానిలో మొదటిది అశ్వగంధ. ఇవన్నిటిని కూడా మీరు సమభాగాలుగా తెచ్చుకోవాలండి. ఇది వందు కూడా నేను వీటి గురించి చెప్పడం జరిగింది, బట్ వీటి అన్నింటినీ కూడా మీరు సమభాగాలుగా తెచ్చుకోండి. దీనికి కావాల్సిన వాటి పేర్లు చెప్తాను అండ్ మీరు జాగ్రత్తగా అండి. అండ్ దీంతో పాటు కొన్ని రకాల బస్వాల పేర్లు కూడా చెప్తాను, అవి కూడా వాడాలి, ఓకేనా? కలపాలి, అది కలిపే మోతాదు కూడా నేను చెప్తాను, మీరు ఇంటి వద్ద చేసుకోవచ్చు. దీనికి కావాల్సినటువంటి చూర్ణాల లిస్ట్ చెప్తాను, జాగ్రత్తగా రాసుకోండి. అశ్వగంధ, శతావరి, నేలతాడి, నేల గుమ్మడి, సుగంధిపాల, అతిమధురం, కపికచు, పల్లేరు, అక్కలకర్ర, మోదుగ చూర్ణం. ఈ 10 రకాలైనటువంటి చూర్ణాలను సమభాగాలుగా తెచ్చుకోండి. దాదాపుగా ఇప్పుడు నేను చెప్పిన అన్నీ కూడా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో అందుబాటులో ఉంటాయి. సో వీటిని మనము చాలా సులువుగానే మనం తెప్పించుకోవచ్చు. హైదరాబాద్లో ఉన్నా కానీ ఎక్కడ, ఒకవేళ మీకు పల్లెటూళ్ళలో ఉంటాం సార్ మాకు అందుబాటులో ఉండవు అనుకుంటే ఆన్లైన్ ద్వారా అమెజాన్ కానీ ఫ్లిప్కార్ట్ ఇలాంటి వాటి ద్వారా కూడా ఇవి అందుబాటులో ఉన్నాయి. వీటన్నిటిని సమభాగాలుగా తీసుకొచ్చుకోండి. 50 to 100 grams మోతాదులో దొరికితే 100 గ్రామ్స్ అయితే కంపల్సరీగా ఉంటుంది. ఒక సుమారుగా 1 కేజీ తయారవుతుందండి ఈ చూర్ణం. అన్నిటిని కలపండి, మొత్తం మిక్స్ కొట్టేసేయండి. ఈ 1 కేజీ చూర్ణంలో నేను చెప్పినటువంటి భస్వాలను క్రమం తప్పకుండా నేను చెప్పిన మోతాదులో కలుపుకోండి. వంగ భస్వం 20 గ్రాములు, లోహ భస్వం 20 గ్రాములు, లోహ భస్వం 20 గ్రాములు, అబ్రక భస్వం 20 గ్రాములు, కర్పూర శిలాజిత్తు 50 గ్రాములు, స్వర్ణ భస్వం 1 గ్రాము. ఇవి భస్వాలు. ఈ భస్వాలు శరీరం యొక్క ఇమ్యూనిటీ, అసలు భస్వాల యొక్క ప్రాముఖ్యత ఏంటి అంటే ఆయుర్వేదంలో మాత్రమే ఈ భస్వాలను ఉపయోగిస్తారు. భస్వాలు చాలా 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 పవర్ఫుల్ గా ఉంటాయి. ఇమ్మీడియట్ గా మనిషి యొక్క ఇమ్యూనిటీ లెవెల్స్ ని అమాంతంగా పెంచేస్తాయి. ఒక పాము కాటు వేస్తే దాని యొక్క విషం అనేది గుండెకు ఎంత త్వరగా చేరుకుంటుందో ఈ భస్వాల యొక్క ఎఫెక్ట్ అనేది శరీరంలో అంత త్వరగా అంటే అది దేనికోసం ఉపయోగించబడిందో ఆ దాని తత్వాన్ని శరీరంలో అంత త్వరగా అది ఓపెన్ చేస్తుంది అన్నట్టు, అంటే వర్క్ చేయడానికి తయారవుతుంది అన్నట్టు. కాబట్టి ఈ భస్వాలు ఏ వీటి కోసం మనం వాడుతున్నాము? ఇమ్యూనిటీ కోసం వాడుతున్నాము. స్వర్ణ భస్వం గురించి మన అందరికీ తెలిసిందే. స్వర్ణ భస్వం చాలా కాస్ట్లీ ఉంటుంది, బట్ ఇమ్యూనిటీ లెవెల్స్ ని చాలా ఎక్కువగా అంటే డెవలప్ చేయడానికి ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్క వ్యాధికి అంటే చర్మ వ్యాధులు కానివ్వండి, లైంగిక సామర్థ్యం కోసం కానివ్వండి, క్యాన్సర్ లాంటి మొండి వ్యాధులు కానివ్వండి, అన్నిటికీ కూడా స్వర్ణ భస్వాన్ని మనం ఉపయోగించుకోవచ్చు. దాని యొక్క క్వాంటిటీ అనేది డాక్టర్ల పర్యవేక్షణలో మాత్రమే తీసుకోవాలి. ఇష్టం ఉన్నట్టుగా రిజల్ట్ రాలేదని ఎక్కువ మోతాదులో కలుపుకోవడం ఇట్లాంటివి చేయకూడదు. ఇలా వీటిని ఈ కేజీ చూర్ణంలో కనుక నేను చెప్పిన మోతాదులో కలుపుకొని దాన్ని ఇంట్లో భార్య భర్తలు ఇద్దరు కూడా రోజు ఉదయం పూట పరికడుపున గోరువెచ్చటి పాలలో, ఒకవేళ పాలు తాగే హ్యాబిట్ లేని వాళ్ళకి నీళ్ళలో ఒక అర చెంచా మోతాదుగా ముందుగా స్టార్ట్ చేసుకోవాలి. ఒక అర చెంచా నుంచి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తీసుకుంటూ అలాగే కొద్ది కొద్దిగా ఒక చెంచా వరకు పెంచుకుంటూ వెళ్ళాలి ఉదయం పూట పరికడుపున. అది కూడా కొద్ది రోజులు గడిచిన తర్వాత, అంటే సుమారుగా ఒక నెల 2 నెలలు గడిచిన తర్వాత మళ్ళీ సాయంత్రం పూట అన్నం తిన్న తర్వాత కూడా ఒక గ్లాస్ పాలలో కానీ నీళ్ళు కానీ ఒక అర చెంచా మోతాదులో స్టార్ట్ చేసుకోవాలి. ఇది శరీరానికి మీరు కోల్పోయినటువంటి ఇమ్యూనిటీని 3 నుంచి 6 నెలల్లో అంతకు రెట్టింపు ఇమ్యూనిటీతో పాటు మీకు అందించడం అనేది జరుగుతుంది. సో ఇది శరీరంలో యాంటీబాడీస్ని విపరీతంగా డెవలప్ చేస్తూ ఉంటుంది. మీకు దాదాపుగా తరచుగా సిక్ అయ్యేటువంటి శరీరం ఉన్న వాళ్ళు, అంటే జలుబు కానీ దగ్గు ఇది తొందరగా అటాక్ అయ్యే లక్షణాలు ఉన్న వాళ్ళు కానీ, మరే ఇతర సమస్యలు బాధపడే వాళ్ళు కానీ, మీకు తెలియకుండానే మీ సమస్యలు వాటంతట అవే దూరం అయిపోతూ ఉంటాయి. అంతటి ఇమ్యూనిటీని ఇది అందించడం అనేది జరుగుతుంది. సో సహజంగా చాలా మంది కూడా ఈ కరోనా తర్వాత చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. చాలా వరకు చాలా ఎనర్జీని లాస్ అయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఇప్పటికీ కూడా లంగ్స్ యొక్క పనితీరు మెరుగుపడని వాళ్ళు చాలా మంది కూడా ఉన్నారు. అలాంటి వారికి కూడా ఈ చిట్కా అనేది చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను అందిస్తుంటుంది. ఒకవేళ మీకు సార్ ఇవన్నీ మీకు మా దగ్గర అందుబాటులో లేవు, లేదా మేము తెప్పించుకోలేకపోతున్నాము అని అనుకున్న వారికి దీన్ని మేము అందించడం కూడా జరుగుతుంది. దీన్ని ఇప్పటికి చాలా మంది కూడా మేము అందించాము, చాలా మంది వాడుతున్నారు. రెగ్యులర్ గా పాలు టీ ఎలాగో వీటిని కూడా అలాగే అలవాటు చేసుకొని ఇప్పుడు చాలా ఎనర్జెటిక్ గా చాలా హ్యాపీగా ఉన్నామని కూడా చాలా మంది ఫోన్ చేస్తే రెగ్యులర్ గా కూడా వాడుకోవచ్చా సార్ అని అడుగుతుంటారు. దీన్ని మనం లైఫ్ టైం కూడా వాడుకోవచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవండి. ఓకేనా? చనిపోయేదాకా కూడా వాడుకున్న ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. దీని కాస్ట్ వచ్చేసి మనకు నేను ఆల్రెడీ చెప్తానండి, 2500 రూపీస్కి ఒక ప్యాకెట్ ఇస్తాము. పావు కేజీ వస్తుంది. పావు కేజీ వచ్చేసి సుమారుగా మీకు 45 డేస్ వరకు వస్తుందండి ఇది వాడుకోవడం ఒకరికి. అయితే ఎందుకంత కాస్ట్ అని కూడా నేను చెప్పాను, ఎందుకంటే స్వర్ణ భస్వాలు అంటే చాలా పవర్ఫుల్ గా ఉంటాయండి, చాలా పవర్ఫుల్, చాలా ఎఫెక్టివ్ గా ఉంటుంది. కాబట్టి దానికి ఆల్రెడీ మేము అన్ని మిక్స్ చేసి, అంటే మీకు చెప్పిన భస్వాల కన్నా కూడా ఇంకా కొన్ని రకాలైనటువంటి భస్వాలను మేము యాడ్ చేసి ఇంకా ఎనర్జెటిక్ గా దీన్ని తయారు చేస్తాము. సో ఆల్మోస్ట్ చెప్పాలంటే ఒక మల్టీ గ్రెయిన్ పౌడర్ అని చెప్పుకోవచ్చు దీన్ని. దీనిని ప్రతిరోజు క్రమం తప్పకుండా వాడండి. కేవలం 2500 రూపాయలకు మీకు సుమారుగా 40 రోజులు 45 రోజుల వరకు వస్తుందండి. పావు కేజీ క్వాంటిటీ వస్తుంది, ఇంక్లూడింగ్ కొరియర్ చార్జెస్ అన్ని కూడా మేమే భరించుకుంటాము. త్రూ అవుట్ ఇండియా మొత్తం ఎక్కడికైనా మేము కొరియర్ చేస్తాము. సో మీరు కావాలంటే కూడా మీరు తెప్పించుకోవచ్చు. మీకు ఒకవేళ ఈ మెడిసిన్ తెప్పించుకోవాలి అని అనుకుంటే మీరు ఏం చేయండి అంటే కింద స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్ లో మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మీ అన్ని రకాల సమస్యలకు కూడా నేను అన్ని రకాల సలహాలు ఇస్తాను, సూచనలు ఇస్తున్నాను, మెడిసిన్ కూడా పంపిస్తాను. ఒకవేళ నా ఫోన్ కలిసి బిజీగా ఉంటుంది అని అనుకుంటే కనుక కలవకపోతే మిస్డ్ కాల్ చూసినా నేను చేస్తాను. ఒకవేళ కలవనట్లయితే మీ సమస్యను నాకు వాట్సాప్ ద్వారా కూడా తెలియజేయచ్చు. వాట్సాప్ నేను రెగ్యులర్ గా చెకప్ చేస్తూనే ఉంటానండి. కాబట్టి సమస్యను తెలియజేసి దానికి ఒకవేళ మీరు తీసుకుంటాము అనుకుంటే మీ Address వాట్సాప్ చేయండి, నాకు ఫుల్ Address పిన్ కోడ్ సహా పంపించినట్లయితే దానికి నేను మా ఫోన్పే, గూగుల్ పే నెంబర్ పంపిస్తాము. మీరు దానికి అమౌంట్ వేసి నాకు స్క్రీన్ షాట్ పెట్టినట్లయితే మీకు కొరియర్ ద్వారా మెడిసిన్ అనేది మేము పంపించడం అనేది జరుగుతుంది. మళ్ళీ డబ్బులు వేసిన తర్వాత వస్తుందో రాదో మళ్ళీ ఇవన్నీ ఎందుకు అని అనుకోవద్దు. ఎందుకంటే సుమారుగా మేము 7 to 8 years నుంచి చాలా చాలా జెన్యున్గా మేము అమౌంట్ వేసిన ప్రతి ఒక్కరికి కూడా మెడిసిన్ ఖచ్చితంగా పంపిస్తాము. అండ్ మీకు ఒకవేళ కొరియర్ వాళ్ళతో ఏమైనా ఇబ్బంది వచ్చినా మీకు పూర్తిగా మెడిసిన్ మీ చేతికి అందేదాకా పూర్తి బాధ్యతను కూడా మేమే తీసుకుంటాము. సో ఇప్పటి వరకు మేము ఇలాంటి అయితే ఏమి మిస్టేక్స్ అంటే అమౌంట్ వేసిన వాళ్ళకి పంపించకపోవడం ఇలాంటి మిస్టేక్స్ అయితే ఇప్పటి వరకు మేము 1% కూడా ఎవరు చేయలేదు. ఎవరైనా ఉంటే కనుక నాకు వాట్సాప్లో కానీ లేదంటే డైరెక్ట్ కామెంట్లో కూడా చేయండి, మీకు మెడిసిన్ అందలేదు మాకు మోసం చేశారని డైరెక్ట్ కామెంట్ చేయండి, ఓకేనా? సో నాకు తెలిసి ఇప్పటివరకు అయితే నేను ఒక పర్సన్ కూడా నేను కొరియర్ పంపించకుండా ఉండలేదు. వాళ్ళ డీటెయిల్స్ ఖచ్చితంగా నా దగ్గర ఉంటాయి. అండ్ మీకు పంపించిన కొరియర్ నెంబర్తో సహా కూడా నేను స్టోర్ చేస్తూనే ఉంటాను, ఓకేనా? సో ఫ్రెండ్స్, ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోండి. మీరు ఎప్పుడు ఎనర్జెటిక్గా హ్యాపీగా ఫుల్ ఇమ్యూనిటీ పవర్ తోటి, లైంగిక పటుత్వం తోటి ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటాము. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి కానీ గ్రూప్లో కూడా మీరు షేర్ చేయండి. అండ్ కింద డిస్క్రిప్షన్లో మన గ్రూప్ లింక్ ఉంటుంది, లింక్ ద్వారా జాయిన్ అవ్వండి. మరెన్నో అద్భుతమైన చిట్కాలు నేను అందులో ఎప్పటికప్పుడు పంపిస్తూనే ఉంటాను. Thank you.